వరి కొనుగోలు కేంద్రం ద్వారా కాంటై నెలకు పైగా అవుతున్నా ఇంకా వరి డబ్బులు పడడం లేదని యాలాల మండలం బెన్నూరు గ్రామం రైతులు వాపోతున్నారు. ఇప్పటికే వరి మొలకలు వేసినాము, మరికొద్ది రోజుల్లో వరి నాట్లు ప్రారంభమవుతాయి. కానీ మా బాధ ఎవరూ అర్థం చేసుకోవడం లేదని, ఇంతకుముందు కూడా ఇలా ఎప్పుడు కాలేదని, కొత్త వారికి కొనుగోలు కేంద్రం కేటాయించడం వల్ల ఈ సమస్య ఏర్పడిందని బెన్నూరు గ్రామం రైతులు సోమవారం వాపోయారు.
పోయిన మూడు బండ్లు ఒకటి రిటర్న్ పంపించిన అవి కూడా వద్దంటుండు ఇప్పుడు.
ఇంకా మూడు బార్లు.
ఇప్పుడు నాట్లేసే రోజు అవుతుంది, అమౌంట్ లేదు.
నా గవర్నమెంట్ ఇచ్చిన కాడికి అయిపోయింది.
ఫర్టిలైజర్ ఏమి ఇవ్వాలి, మిషన్ వానికి ఏమి ఇవ్వాలి?
అంటే ఇప్పుడు ఇప్పుడు మీది ఏమంటారు నిర్లక్ష్యం ఎవరంటారు మీరు?
మేము బయట
ఈ సెంటర్ని తీసుకున్న వాళ్ళది
అధికారులు అది
అధికారులది సెంటర్ తీసుకున్న వాళ్ళది నిర్లక్ష్యము.
ఫస్ట్ నిర్లక్ష్యం.
ఇంతకుముందు బాగుండే.
ఇంతకుముందు ఆమె మంచిగా
ఇంతకుముందు ఇట్లా
ఎన్నాడు ఆలే రాలే
చేసిండే ఆమె
ఎవరు?
బండి.
శశికళ.
శశికళ.
యాలాల మండలంలో బెన్నూరు ఫస్ట్ ఉంటుండే సొసైటీ అయిపోవడం.
యాలాల మండల బెన్నూరు బెన్నూరు టాప్ ఉండే.
టాప్ సెంటర్లో ఫస్ట్
ఇప్పుడు అస్తవ్యస్తంగా ఇంత దళిద్రమైందంటే అసలు ఈ ఈ తీసుకున్న వీళ్ళ వల్లనే.
ఇది ఇది అంట కదా మన ఏకల.
ఏకలవ్య ఫౌండేషన్ ఏకలవ్య ఫౌండేషన్ కూడా మేము కూడా ఒక
ఏకలవ్య ఫౌండేషన్
వాళ్ళు.
మెంబర్లమే.
ఆయన
మెంబర్ ఇది.
మళ్ళా మాకు తెలియదు, వాళ్ళు తీసుకున్నది కూడా తెలియదు.
ఆయన యాక్చువల్గా ఆయన పేరు పేరు శివయ్య సర్పంచ్. ఇన్ని ఇన్ని రోజుల వరకు అది రాజకీయం పరంగా ఆయన తిరిగిండు.
మాకు ఆయన అని చెప్పలేరు, ఊరోళ్ళు అని చెప్పిండ్రు.
మాకు ఎవరు వచ్చిండ్రు ఎవరున్నారు అని ముఖ్యం కాదు, వడ్లు తొందరగా పోవాలి, రైతులకు అమౌంట్ తొందరగా పడాలి, అది కావాలి మాకు.
రైతులకు అమ్ముడు పోవాలి, అది కావాలి.
ఎవరు మేము మీరు రాజకీయం ఏం రాలేము
సరే,
రాజకీయం గురించి మాట్లాడలు
మాకు.
అయితే ఇప్పుడు తీసుకుపోయిందంటే మీకు వాళ్ళే అంటారు కదా మళ్ళీ.
పల్లెవు
ఇప్పుడు ఏమంటారు సార్? ఇప్పుడు ఏమంటారు సార్? నువ్వు నా ఒడ్లు పోమంటావు మళ్ళా,
అట్లా వడ్లు కాదు, మొత్తం మా ఊరు అమౌంట్ వడ్లు పోయినాయి కూడా అమౌంట్ పడలేవు.
పోయింది మరి రాలే అంటారు కదా నువ్వు.
మళ్ళీ
పోయిన లారీ మళ్ళీ రిటర్న్ వచ్చింది, మూడు రోజులు ఉంది. మాకు కావాల్సింది అది.
నాలుగు ఒక రైతుకు పైసలు వల్లేవు.
ఇంకా పది లారీలు ఉన్నాయి. చలి చలి ఎక్కువ తీవ్రత పెరుగుతుంది, రైతులకు ఏమైనా అయితే ఎవడు బాధ్యుడు?
అవును, ఎవరు బాధ్యులు వాస్తవం.
ఎవడు బాధ్యుడు?
అవును.
రైతులు ఇప్పుడు చలికి మనమే ఎంగులు ఉన్నా మాకే ఇది అవుతున్నారు.
ఎన్ని దినాలు ఉండాలి ఇక్కడ?
ముసలోళ్ళు వచ్చి చలికి ఎవడైనా చచ్చిపోతే ఎవడు బాధ్యుడు?
ఎవ్వరు అసలు ఎవ్వరు పట్టించుకుంటలేరు.
సొసైటీ అనేది ఒక మనిషి కూడా లేడు సొసైటీ నుంచి ఇటు.
ఎంత మందికి ఫోన్లు చేస్తే కూడా ఎవ్వరికి ఫోన్లు చేస్తే కూడా ఒక్కరు కూడా అధికారులు ఎవ్వరు
ఇప్పుడు ఇన్ని
ఒక రిటైర్డ్ అధికారి ఎనిమిది ఎనభై ఐదు సంవత్సరాల వ్యక్తి చలి కొనుక్కుంటే ఇప్పుడు నేను బండి మీద దింపొచ్చిన, ఏమైనా అయితే ఎవడు?
పట్టించుకుంటలేరు. ఒక ఆయనకు ఫోన్ చేస్తే డైరెక్ట్ అసలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. అసలు ఈ సొసైటీ అసలు అసలు ఈ సొసైటీ ఎందుకు తీసుకున్నారో వాళ్ళు కూడా అర్థమవుతలేదు అసలు.
రైతుల పరిస్థితి ఎవడు పట్టించుకోరా అసలు? లేకుండా ఒడ్లు మా ఊరు కొనమంటే మేము వేరే వేరే పంట నేను వేసుకుంటాం.
తీసుకున్న వాళ్ళు ఎవరో తెలియదు, ఎందుకు తీసుకున్నో తెలియదు.
తీసుకున్న వాళ్ళు సేఫ్టీ ఉన్నారు, మిగతా రైతులు ఆగమవుతారు.
ఆ మిగతా రైతులు ఆగమవుతుర్రు.
ఆ మిగతా రైతులను ఇబ్బంది పెడుతున్నారు.
మేము నడిపించుకుంటామని ఆమెను ఎలగొట్టి
చిన్న చిన్న రైతులు ఉండ్రు, ఇరవై ఐదు ఇరవై పాకెట్ల రైతులు ఉండ్రు. వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు
ఏం చేయాలి చెప్పు.
డబ్బులు పడకుంటే ఏం చేయలేరు. రెండు నెలల దినం అవుతుంది ఇప్పటికి. ఇప్పటి వరకు ఒక్కరికి ఒక్క పైసా ఒక్క రూపాయి పడలేదు. ఒక్క మిల్లు నుండి ఒక్క ఒక్క పైసా ఒక్క రూపాయి పడలేదు ఈ సెంటర్ మొత్తంలో.
ఈ సెంటర్లో ఈ సెంటర్ నుంచి అయితే ఒక్క రూపాయి ఒక్కరికి ఒక్క రూపాయి.
ఇప్పుడు వీళ్ళు ఏమంటారు? ఇప్పుడు ఏమి ఎన్ని మిల్లకి ఏందంట?
వీళ్ళు మొన్న ఏమో ఐదు వేల టన్ అదే టన్నుల అదేమో ఇయ్యాలంటే వీళ్ళు ఎక్స్ట్రా వేసిర్రంట ఇంకా ఎక్కువ.
ఇప్పుడు మన మన బెన్నుకి ఎంత సంబంధం ఉందో అంతే కదా ఉంటుంది కదా.
అసలు ఆ సంబంధం చెప్పుకొచ్చిర్రు వీళ్ళు.
ఆ మాట అనేది అసలు మా వరకు రానిస్తలే, అసలు తెలియనిస్తలే అది.
అసలు వాళ్ళు రాణిస్తలేరు, వాళ్ళు అడుగుతలేరు.
ఎందుకు అంతగానే మేముంది?
అధికారి విలే వికారాబాద్ డిస్టిక్ పొడి కమిషన్ అధికారితో మాట్లాడితే ఆయన మాట్లాడే విధానం ఏంటంటే,
సార్ మరి బుడ్డ లేకున్నా కదా సార్, బాగానే అదే అదే అది పూర్తిగా అర్థం చేసుకోండి.
బుడ్డ ఉన్నాయి, అటు తీసుకుపోయి వారేసిండ్రు. డెబ్బై ఐదు వేలు నాకు రెండు లక్షలకు అయింది. మేము కలెక్టర్ రాసినాము అంటే ఆయన ఎప్పుడు రాస్తాడు, ఎప్పుడు అమౌంట్ పడుతుంది
మీకు కూడా అర్థమవుతుంది కదా. డెబ్బై ఐదు వేల బస్తాల
అది రికార్డు కానీ.
ఆయనతో మాట్లాడితే.
వరకే ఆయన మిల్లు ద్వారా పేమెంట్ అవుతుంది రైతులకు. అవును. ఎందుకంటే మనకు ఆయన బియ్యం ఇవ్వాలి కదా మళ్ళా. అవునవును. అయితే ఇప్పుడు బియ్యం పంపిణీకి తింటాం.
నాకు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.